Bheemgal పట్టణంలోని శ్రీ సరస్వతి విద్యా మందిర్ ఉన్నత పాఠశాలలో శుక్రవారం వరలక్ష్మి వ్రత కార్యక్రమాన్ని నిర్వహించారు. వరలక్ష్మి వ్రతం శ్రావణ మాసంలో వచ్చే ముఖ్యమైన పండుగలు ఒకటని, ముఖ్యంగా స్త్రీలు లక్ష్మీదేవిని పూజిస్తూ తమ కుటుంబాలు బాగుండాలని, భర్తలకు ఆయురారోగ్యాలు కలగాలని కోరుకుంటూ ఈ వ్రతాన్ని చేస్తారని తెలిపారు. పాఠశాలలో జరిగిన కార్యక్రమంలో పురోహితులు నంబి శౌర్య ఆధ్వర్యంలో పాఠశాలలో పనిచేస్తున్న మాతాజీలు మరియు విద్యార్థుల యొక్క మాతృమూర్తులు సామూహికంగా ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేయడం జరిగింది. ఈ సందర్భంగా పాఠశాల తరపున శ్రీ లక్ష్మీదేవిని పూజిస్తూ ప్రపంచంలో ప్రజలందరూ ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలతో ఉండాలని ప్రార్థించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి నర్సయ్య, వారి సతీమణి విజయ, ప్రధానాచార్యులు రాష్ట్ర రవికుమార్, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ నర్సారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
శుభములని అందుకుందురు. శ్రీకాళి శ్రీలక్ష్మి శ్రీ సరస్వతి ప్రేమ మీరగై కొనుమా రామహారతి. సర్వమంగళే శివే సర్వార్థ సుసాధికే శరణ్యే నారాయణి శ్రీ త్ర్యంబికే. నిండు గుండె తోడ నమస్కారమమ్మా, నిండవు బ్రతుకది నీ ఉపకారమమ్మా. శ్రీకాళి.